అందరికీ నమస్కారం. Vennello chandamama kathaluకు స్వాగతం. ఈరోజు కథ దోసకాయల బేరం. పూర్వం ఒక సుల్తాను ఉండేవాడు. ఆయన ఒకనాడు వేటకు బయలుదేరిపోతూ ఉండగా దారిలో అడవి మధ్య ఆయనకు ఒక రైతు కనిపించాడు. ఆ రైతు ఒక గాడిదను తోలుకుంటూ వస్తున్నాడు. దాని మీద ఏదో మూట ఉన్నది. సుల్తాను తన గుర్రాన్ని ఆపి రైతును పలకరించి, తమ్ముడు, ఆ మూటలోవి ఏమిటి అని అడిగాడు. బాబూ, ఇవి దోసకాయలు. నా తోటలో కాసిన తొలి కాపు. తరుణానికి ముందే కాసాయి. అందుకని వీటిని తీసుకుపోయి సుల్తాన్ గారికి అమ్ముకుందామని బయలుదేరాను. ఆయన గొప్ప దాత అని చెబుతారు. మంచి ధర ఇస్తారని ఆశగా ఉంది అన్నాడు రైతు. వాడు సుల్తానును పూర్వం ఎన్నడూ చూసి ఉండని కారణం చేత గుర్తించలేకపోయాడు. సుల్తాను గారు నీ దోసకాయలకు ఏ పాటిస్తారనుకుంటున్నావు అని సుల్తాను రైతును అడిగాడు. కనీసం వెయ్యి దీనారాలన్నా ఇవ్వకపోతారా అన్నాడు రైతు. అది చాలా జాస్తి అని సుల్తాన్ అంటే ఏం చేస్తావు అని సుల్తాను అడిగాడు. పోనీ ఐదు వందలే ఇయ్యమంటాను అన్నాడు రైతు. అది ఎక్కువంటే మూడు వందలు ఇయ్యమంటాను. అది ఎక్కువంటే వంద ఇయ్యమంటాను. అది ఎక్కువేనంటే యాభై అడుగుతాను. అది ఎక్కువేనంటే ఒక ముప్పై అడుగుతాను. అది ఎక్కువ అంటే నా గాడిద నాయన సింహాసనం మీదకు తోలి పారిపోతాను అన్నాడు రైతు. సుల్తాను విరగబడి నవ్వి రైతును వెళ్ళిపోనిచ్చాడు. తరువాత ఆయన వేట మానేసి ఇంకో దారిన ఇంటికి తిరిగి వచ్చేశాడు. వస్తూనే ఆయన ద్వారపాలకులతో, నా కోసం ఒక రైతు గాడిదతో సహా ఇక్కడికి వస్తాడు. వాణ్ణి ఆపకుండా నేరుగా నా వద్దకు రానివ్వండి అని చెప్పాడు. ఒక గంట కల్లా రైతు గాడిదను తోలుకుంటూ ద్వారం వద్దకు వచ్చి సుల్తాన్ గారి దర్శనం కావాలని కోరాడు. ద్వారపాలకులు వాణ్ణి గాడిదను లోపలికి పోనిచ్చారు. దుస్తులు మార్చుకుని తన కోసం హాలులో వేచి ఉన్న సుల్తానును చూసి రైతు గుర్తించలేదు. వాడు దోసకాయల మూటను చేత పట్టుకుని సుల్తాను ముందు ఎంతో విధేయతగా నిలబడ్డాడు. నా కోసం ఏదో తెచ్చినట్టున్నావే, ఏమిటో అవి అని అడిగాడు సుల్తాను. ఏలినవారు అనుగ్రహిస్తే నా తోటలో కాసిన తొలికాపు దోసకాయలు ఇచ్చుకుందామని తెచ్చాను అన్నాడు రైతు. బేష్, నా అనుగ్రహం ఎంతదాకా ఉండాలని నీ ఉద్దేశం అన్నాడు సుల్తాను బిగ్గరగా నవ్వుతూ. వెయ్యి దీనారాలు అన్నాడు రైతు. అది చాలా ఎక్కువ అన్నాడు సుల్తాను. ఐదు వందలు. అది ఎక్కువే. మూడు వందలు. అది ఎక్కువే. ఒక వంద. అది ఎక్కువే. యాభై. అది ఎక్కువే. ఒక ముప్పై. అది ఎక్కువే. ఆ పాపిష్టి మొహం వాడు దారిలో కనిపించడం నాకు చేటయింది. ముప్పై దినారాలన్నా ఇవ్వందే నేను దోసకాయలు ఇచ్చేది లేదు అన్నాడు రైతు.
సుల్తాను నవ్వాడే గాని జవాబు చెప్పలేదు. అది గమనించి రైతు సుల్తాను ముఖాన్ని మరి కాస్త పరీక్షగా చూసి తనకు దారిలో గుర్రం మీద కనిపించిన మనిషి సుల్తానే అని తెలుసుకున్నాడు. హుజూర్, దయచేసి నాకు ముప్పై దీనారాలు వెంటనే ఇప్పించండి, లేకపోతే నా గాడిద బయటనే కట్టేసి ఉంది అన్నాడు రైతు. సుల్తాను నవ్వు పట్టలేక బాలీసు పైన వెల్లకిలా పడిపోయాడు. తరువాత ఆయన తన ఖజానాదారుని పిలిచి, ఈ రైతుకు వెయ్యి దీనారాలు ఎంచి ఇయ్యి, తరువాత మరో ఐదు వందలు ఇయ్యి, ఆ తర్వాత మూడు వందలు, వంద, యాభై, ముప్పై దీనారాలు వరుసగా ఎంచి ఇయ్యి అన్నాడు. ఒక్క బస్తా దోసకాయలకు పంతొమ్మిది వందల ఎనభై దీనారాలు ముట్టేసరికి ఆ రైతుకు నోట మాట రాలేదు. వాడు పట్టలేని ఆనందంతో సుల్తానుకు వెయ్యి సలాములు చేసి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.